Hi friends, welcome to my channel. ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో సినిమా రంగంపై జరిగిన చర్చ సందర్భంగా హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ ఎపిసోడ్ పై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారండి. అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన కామెంట్లు, దీనిపై జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan స్పందించకపోవడంతో media సమావేశంలో వైఎస్ జగన్ ను ప్రశ్నించగా దానికి ఆయన తీవ్రంగా విరుచుకుపడ్డారు. అసెంబ్లీలో మాట్లాడాల్సింది ఏంటి, బాలకృష్ణ మాట్లాడింది ఏంటి అని తీవ్ర అసహనం అయితే వ్యక్తం చేశారు. పని పాట లేని సంభాషణ అయితే చేశారని మండిపడ్డారండి. ఇక అసెంబ్లీలోకి బాలకృష్ణ తాగి వచ్చి మాట్లాడారని, తాగి వచ్చి వ్యక్తిని అసెంబ్లీలోకి ఎలా అనుమతించారని వైఎస్ జగన్ నిలదీశారు. బాలకృష్ణ అలా మాట్లాడేందుకు అనుమతించినందుకు స్పీకర్ కూడా బుద్ధి లేదనేసి సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక బాలకృష్ణ మానసిక స్థితి ఏంటో అక్కడే అర్థమవుతోందని, అలా మాట్లాడినందుకు సైకలాజికల్ ఆరోగ్యం ఎలా ఉందో ఆయనే ప్రశ్నించుకోవాలని ఈ సందర్భంగా వైఎస్ జగన్ తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారండి. ఇక ఈ వీడియోపై ఒక లైక్ చేసి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.